హై వ్యూవర్స్, మీరు కొత్తగా డైరీ ఫామ్ చేస్తున్నట్టయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు నేను 77,000 రూపాయలకి ఒక సాహివాల్ గిరి మిక్సింగ్ తొలుసు ఆవు అయితే తీసుకొచ్చాను. యాక్చువల్గా ఆవు కూడా ఇలా ఈనుతుందా అని అయితే నేను అసలు ఊహించలేదండి. పేగులు మొత్తం బయటకు వచ్చేసినాయి, అబ్బా చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్గా ఆవు అయితే. సో నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ చాలామంది మన సబ్స్క్రైబర్లు అయితే అడుగుతున్నారు, బ్రదర్ ఒకటి ఆవు ఈనేటప్పుడు ఏ విధంగా ఫ్రీగా ఈనుతుందో ఒక వీడియో పెట్టమని అయితే చెప్పారు నాకైతే. Hey guys, welcome to village Rangamma channel. ఈ వీడియో చూస్తున్నారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఈ వీడియో వచ్చేసి మీరు తమ్మేలు చూడొచ్చండి. ఆవు ఈనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి అయితే చూపిస్తా. ఈరోజు నేను కొత్తగా 77,000 రూపాయలు పెట్టి ఒకటి సాహివాల్ జెర్సీ మిక్సింగ్ తులసి ఆవు అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు డెలివరీకి రెడీగా ఉంది. యాక్చువల్గా నేను ఈ వీడియో చేయడానికి రీజన్ వచ్చేసి రీసెంట్గా మన సబ్స్క్రైబర్లు ఒక దగ్గర దగ్గర నాకు 150 మంది అయితే నాకు వాట్సాప్లో కమెంట్ అయితే పెట్టారండి. బ్రదర్ ఒకటి ఈనేటప్పుడు ఒక వీడియో చేయండి, మాకు అస్సలు అర్థం అవడం లేదు. రీసెంట్గా మేము ఆవులు తీసుకొచ్చాం కానీ ఆవులు చనిపోయినాయి బ్రదర్, లోపలనే లాగా చనిపోవడం, మాగా వేయకపోవడం, సో ఇలా అవుతుంది. సో ఆవులు ఈనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఒకటి కంప్లీట్ వీడియో చేయమని అయితే చెప్పారు నాకైతే. సో నాకు సిల్లీగా అనిపించింది, ఆవు ఈనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారబ్బా అని అనుకున్నాను. అయితే చాలామందికి తెలియదు ఇది, ఎందుకంటే అందరికీ తెలిసిందని మనం అనుకుంటాం కానీ చాలామందికి తెలియదండి. కానీ తెలిసినా కూడా కొంతమంది చెప్పేటోళ్ళు లేక సో ఏంటంటే అది చాలామంది సఫర్ అవుతున్నారు. సో ఈ వీడియో మీకోసం 100% యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో బ్రదర్ ఈ వీడియో లాస్ట్ వరకు మీరు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో మా ఆవు అయితే డెలివరీకి రెడీగా ఉందండి, చెట్టుతో కట్టేసినాము. సో ఈనేటప్పుడు ఎలాంటి మూమెంట్లు ఉంటాయి, మనము ఏ విధంగా బేబీని లోపల నుండి బయటికి తీయాలి, కష్టంగా అయితే ఆవు ఈనని పరిస్థితి అడ్డం తిరిగిపోతే ఏ విధంగా లాగాని బయటికి తీయాలి. సో ఈ అడ్డం తిరిగిపోతే మ్యాక్సిమం 50-50 చాయిస్ అండి, లాగ అనేది చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, ఆవు కూడా చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో లాగ బయటికి రాకపోవడం, బీభత్సంగా నొప్పులు వచ్చినా కూడా బయటికి రాకపోవడం, బ్లీడింగ్ అవడం ఎక్కువగా. సో అలాంటి పరిస్థితుల్లో మీకు ఏమాత్రం అవగాహన లేదు కాబట్టి మీరు అప్పుడు చేయాల్సిన పని ఒకటే, ఒక వెటనరీ డాక్టర్కి వెంటనే ఫోన్ చేయండి. ఇట్లా డెలివరీకి సిద్ధంగా ఉంది అని అనగానే వెటనరీ డాక్టర్కి అయినా ఫోన్ చేయండి, లేదంటే మీ ఊర్లో, ఎందుకంటే మన ఆవులు జెర్సీ ఆవు కానీ సాహివాల్ ఆవులు కానీ హెచ్ఎఫ్ ఆవులు కానీ ఏదైనా సరే అండి, మన ఇంటికాడ ఉండే ఆవులు లెక్కనే delivery అవుతాయి. సో అలా మీ ఊర్లలో ఉన్న పెద్ద మనుషులు ఎవరైనా ముసలోళ్ళు వాళ్ళని తీసుకురండి, వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు వస్తే లాగని బయటికైనా గుంజేస్తారు, వాళ్ళకు తెలుస్తుంది. ఎందుకంటే సేమ్ మన ఆవులు ఎట్లా ఇంతాయో ఈ ఆవులు కూడా అదే విధంగా ఇంతాయండి. సో మరి మాగా వేసినట్టు ఎలా తెలుసుకోవాలి, అసలు మెయిన్గా గుడ్ల మాప అనేది ఏ విధంగా మనకు బయటికి వస్తుంది. సో రెడీగా ఉందండి, నేను 77,000 పెట్టి తీసుకొచ్చాను. జెర్సీ ఆవు అయితే కాదండి, అది వచ్చేసి గిరి సాహివాల్ మిక్సింగ్ ఆవు, ఈనితే తొలుసురావు. ఈ తొలుసురావులు ఈనేటప్పుడు చాలా కష్టంగా అవుతాయి. సో అలాంటి ఆవులు అయితే మీకు చూపిస్తాను, కష్టంగా ఈనే ఆవుని మీకు చూపిస్తేనే కొంతవరకు అనేది నాలెడ్జ్ వస్తుంది మీకైతే. మనకు ఆవు ఈనుతుందని ఎలా తెలుస్తుందంటే కూర్చోవడము, లేవడము, రౌండ్గా తిరగడము, లేదంటే అరవడము. కొన్ని ఆవులు అస్సలే అరవవు, వెనకల నుండి మనకు మట్టు రూపంలో బాగా పడుతుంటుంది. అలా మనకు అలా అవుతుందంటే ఆ రోజు ఈనుతుందని అర్థం. ఆ రోజు ఆవు దగ్గరనే కూర్చోవాలి. కొన్ని ఆవులు చనిపోయే స్టేజ్కి అయితే ఇట్లా వెళ్తాయండి. ఏ విధంగా అంటే లోపల బిడ్డ లాగం తిరిగితే పిండం అనేది అడ్డం తిరిగితే ఈనడం చాలా కష్టం అయిపోతుంది. బ్లీడింగ్ ఎక్కువ అవడం, ఆవుకి ఎంత నొప్పులు వచ్చినా ఈనకపోవడం, అలాంటి పరిస్థితుల్లో లోపల చేయి పెట్టి గుంజాలి. ఎక్స్పర్ట్ అయితేనే దాన్ని గుంజగలుగుతారు, లేదంటే కొత్తగా చేసే వాళ్ళు అస్సలు మీరైతే ప్రయోగాలు మాత్రం చేయకండి అబ్బా. వెటనరీ డాక్టర్లకైనా తీసుకురండి, లేదా మీ ఊర్లో మంచిగా ఆవుల గురించి తెలిసిన వాళ్ళైనా మీ దగ్గర కూర్చోబెట్టుకోండి. ఇప్పుడు మేము తీసుకొచ్చింది సాహివాల్ గిరి మిక్సింగ్ ఆవు ఈంది. ఇప్పుడు ఈంతనే తులుసు రావండి. యాక్చువల్గా తులుసు రావులు చాలా కష్టంగా ఈంతాయి అబ్బా. మీరు మాత్రం తులుసు రావులు తీసుకోకండి. తులుసు రావులు చాలా కష్టంగా ఈంతాయి, ఏమయ్యేది కూడా తెలియదు. మాకైతే అనుభవం ఉంది. సో మీరు కొత్తగా చేసే వాళ్ళైతే అనుభవం లేకపోతే ఫస్ట్ సెకండ్ యాక్టివేషనే తీసుకోండి. సో పొగ పెట్టినా అండి, బాగా దోమలు బీభత్సంగా ఉన్నాయి. ఇప్పుడు లాగా ఈనింది, సేమ్ యాజ్ టీజ్గా దాని లెక్కనే ఈనిందండి. ఆగా అయితే చాలా బాగుంది అబ్బా, ఆడలేగా పుట్టింది. అలానే మనకు ఇప్పుడు మాగ వేయాలి. మాగ వేయాలంటే కొంచెం ఉడకపెట్టిన జొన్నలు ఆవు ఈని ఒక అర్ధ గంట తర్వాత దాని ముంగట ఉడకపెట్టిన జొన్నలు పెట్టారంటే దాంట్లో కొంచెం ఉప్పు పెట్టండి. ఉడకపెట్టినట్టు గోరువెచ్చని నీళ్ళతో అట్లనే పెట్టేస్తే ఆ జొన్నలు తినుకుంటూ ఆ నీళ్ళు తాగుకుంటూ తొందరగా మాగేస్తుంది మనకు. మాగేసిన తర్వాత ఆవును మంచిగా నీట్గా కడిగి పొద్దున పావు కిలో, సాయంత్రం పావు కిలో బెల్లం అలా 3 రోజులు పెట్టాలి పాలు కొంచెం పడడానికి. సో ఈ పాలు పడ్డ తర్వాత మనకు ఆవు అనేది చాలా ఫ్రీగా అయిపోతుంది. అలానే లోపల చాలామంది ఏమంటున్నారంటే పొదుపులో పాలు గడ్డ కడుతున్నాయి ఏంది బ్రదర్ అంటే అది కీస్ పాలండి. మెల్లమెల్లగా లాగా చీకుతుంటే అదే కరిగిపోతుంది. మంచిగా నీట్గా కడుక్కోండి. నేను వీడియోలో చూపించినంత సింపుల్గా అయితే కొన్ని ఆవులు అయితే ఈనవండి, చాలా సీరియస్గా అవుతాయి. సో మీరైతే ఈ ఆవు ఈనుతుంది అని మీకు ఏమైనా డౌట్ ఉంటే వెంటనే వెటనరీ డాక్టర్కి ఫోన్ చేసి పిలిపియండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.